వాన వస్తే బాగుంటుంది కదా.
చల్లగా ఉంటుంది.
ఇదంతా పచ్చికి వస్తుంది.
పచ్చికి వస్తుంది. ఇదిగో ఇంత పొడుగుని పెరుగుతాయి ఈ చీకి.
అది తింటుంది కదా.
బయలుదేరి తిరిగి వస్తే నీళ్ళు తాగుతాయి. మీరు కట్టేసుకుంటారు ఆ సీజన్లో.
ఇప్పుడు మేము కట్టేసి దానికి లేదు, ప్లాట్లు ఉన్నాయా?
లుంగి ఇప్పు తిరుమల దా.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఇది మా ఫ్రెండ్స్ కలిసి ఉన్నాము. ఈరోజు
రా తిరుమల.
మా ఫ్రెండ్స్ కలిసాము. ఈ యొక్క అడవిలో చూస్తూ ఉండండి, ఈడ చిరత ఉందని చెప్పి అంటూ ఉన్నారు. ఈ చిరత కోసం మేము నలుగురు వేటాడుతూ ఉన్నాము. చూడండి మా friends. Okay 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 Tirupala.
నలుగురు ఎక్కడొచ్చారా? Tirumala రాలా?
Okay, మా ఫ్రెండ్ ఈయన, ఈ అబ్బాయి ఈ చిరుత చూడాలని చెప్పి మా ఆశతో చూస్తూ ఉన్నాం.
రా తిరుమల. తిరుమలది బుజ్జిని కొడిది.
ఓకే, ఇది అడవి చూడండి.
చిరుతపులి కోసం ఏటాడుతున్నాం.
అదే అదే చిరుత కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. చూడండి, చిక్కిందనుకో మాకు పండగ అయిపోతుంది. మీకు చూపిస్తాం, లైవ్లో చూపిస్తాం. ఓకేనా? ఓకేనా? ఇదో పులి జాడ, ఇదో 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 ఈ దోనే పోయింది పులి.
ఏటాడుతున్నాం.
అడుగులు చూడండి, చూడండి కనిపిస్తున్నాయి కదా. ఓకేనా? ఓకే, చిరుత పులి తర్వాత మళ్ళీ మీకు లైవ్లో చూపిస్తాం. Okay, thank you.